హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మోడల్ హ్యాండ్స్ స్టిచ్ చేస్తున్నానండి. ఒక కస్టమరు ఇలా స్టిచ్ చేయమని చెప్పారు. పిక్ చూపిస్తే ఇది చాలా ఎక్కువ మంది స్టిచ్ చేయించుకుంటున్నారండి. నేను స్టిచ్ చేసే వాటిలో అయితే ఈ మోడల్ చాలా ఎక్కువ కస్టమర్స్ స్టిచ్ చేయించుకుంటున్న మోడల్ ఇది. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనిపించిందండి. ఇది హ్యాండ్ మోడలు. మనకి హ్యాండ్ లెంత్ ఎంత కావాలి అనేది మనం ముందే తీసుకోవాలన్నమాట. కొంతమందికి 10 హైట్ అయితే సరిపోద్ది, కొంతమంది బాగా హైట్గా ఉండే వాళ్ళకైతే 12 కూడా అవసరం అవుద్దండి. అందుకు నాకు కావాల్సిన లెంత్ 10 అయితే సరిపోద్ది కాబట్టి నేను 10 తీసుకున్నాను. మీకు ఎంత హైట్ కావాలి అనేది మీరే డిసైడ్ అయ్యి మీరు ఆ హైట్కి తీసుకోవచ్చు. తర్వాత ఈ చీరకి అంచు ఇది ఇచ్చాడండి. నేను దీన్ని చాలా పెద్ద అంచు ఇచ్చాడనమాట. ఈ అంచు ఇవ్వడం కొంచెం తక్కువైతే బాగుంటుంది అని అనిపించి నేను నాకెంత కావాలో అంతే పెట్టుకుంటున్నాను అంచు కూడా. మీకు అంత లెంత్ ఓకే అంటే అలా పెట్టుకోవచ్చు, లేదా తగ్గించాలి అని అనుకుంటే మీకు మీ లైక్ని బట్టి మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇది పై భాగంలో వచ్చే ప్రిల్స్ అండి. ఈ ప్రిల్స్ నాకు 6 ఇంచెస్ అయితే సరిపోతాయి. అందుకు నేను 6 ఇంచెస్ పెట్టుకున్నాను. మీరు ఆమ్ రౌండ్ యొక్క కొలత ఎంత ఉంటుందో చూసి ఆమ్ రౌండ్ మనం తీసేది 4 ఇంచెస్ 5 ఇంచెస్ దగ్గర డౌన్కి తీస్తాం కదా, ఆ డౌన్ నుంచి మీరు ఒక డాట్ పెట్టుకోవాలి. పెట్టుకొని మిడిల్లో ఉండే మొత్తం భాగాన్ని ప్రిల్స్ పెట్టాలి. ఇదిగోండి, అలా ప్రిల్స్ పెట్టేసి ఫస్ట్ వన్ సైడ్ పెట్టేస్తాం కదా, వన్ సైడ్ పెట్టేశాక డబల్ సైడ్ కూడా మనం కొలత వేసుకున్న తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా ఏమైనా ఉంటే దాన్ని కూడా మళ్ళీ ప్రిల్స్ లాగా పెట్టేసుకోండి. మీకు ఎంత అవసరమో అంత ఉంచేసి మిగతాదంతా ప్రిల్స్ పెట్టేయాలన్నమాట. అదిగోండి, అలా ప్రిల్స్ పెట్టేసి స్టిచ్ చేసుకుంటే నీట్గా వస్తాయి. మీరు ఫస్ట్ ఎటువైపు నుంచి అయితే ఏ ప్లేస్ నుంచి ప్రిల్స్ పెట్టారో మీరు స్టార్టింగ్లో చేసేటప్పుడే మీరు ఏం చేస్తారంటే చిన్న డాట్స్లా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్నారంటే మీకు ఈజీ అవుద్ది. ఈవెన్గా వేయాలి అంటే కింద వైపు ఎలా అయితే వేస్తారో ఏ యాంగిల్లో ఏ స్ట్రైట్ లైన్లోనే వేయాలి ఇవి. అలా వేసినట్లయితే క్రాసులు రాకుండా వస్తాయి. ఈ కుర్చీలు పెట్టేటప్పుడు మీరు శారీలో తీసే పీస్ ఉంటుంది కదా, అది క్రాస్ కూడా ఉండకూడదండి, స్ట్రైట్గా ఉండాలి. మనకి స్ట్రైట్గా ఉండేటప్పుడే కుర్చీ కూడా స్ట్రైట్గా వస్తుంది. అదిగోండి, అలా పెట్టేసుకున్న తర్వాత నాకు ఎంత అవసరమో అంతే అంచుని పెట్టేసుకొని నేను స్టిచ్ చేసుకుంటున్నాను. మీరు అబ్జర్వ్ చేస్తే కొంచెం ఎక్కువ నేను లోపలికి మడుపు పెట్టేశాను. చూడండి, ఒక 1.5 ఇంచ్ వరకు నేను లోపలికి మడిచేసాను అనమాట. ఎందుకంటే ఈ అంచు ఎక్కువ ఉంది. మీకైతే మీరు హైటు, హ్యాండ్ హైటు అంటే 12 అలా పెట్టుకునేటప్పుడు అంచు మొత్తం పెట్టేసినా పర్వాలేదు. నేను 10 పెట్టుకున్నాను కాబట్టి అంచు అదే బార్డర్ అనేది కొంచెం తక్కువగా ఉండి ప్రిల్స్ లెంత్ అనేది కొంచెం హైట్ ఎక్కువ ఉంటే అలాంటప్పుడే ఈ ప్రిల్స్ మంచి లుక్ వస్తాయి. అందుకని నేను అలా చేశానండి. మీరు 12 హైట్ పెట్టుకున్నారనుకోండి, హ్యాండ్ 12 పెట్టుకునేటప్పుడు మీరు అంత అంచు పెట్టుకొని మళ్ళీ క్లాత్ శారీలో క్లాత్ని 6 వరకు పెట్టుకుంటే సరిపోద్ది. మళ్ళీ కట్ చేయాలి చేయాలని ఏమి ఉండదు. నేనైతే ఎప్పుడైనా స్టిచ్ చేసేటప్పుడు మాత్రమే ఆమ్ రౌండ్ కొలత తీసుకుంటాను. నాకు ఇది 30 సైజు బ్లౌజు, అందుకు ఆమ్ రౌండ్కు కావలసినంత నేను పెట్టుకొని అక్కడ నుంచి చంక డౌన్ అనేది తీసుకుంటాను. నేను ఎప్పుడైనా స్టిచ్ చేసేటప్పుడే తీసుకుంటానండి. కటింగ్ చేసేటప్పుడు నేను ఎప్పుడూ అలా తీసుకోను. స్టిచ్ మోడల్ మ్యాక్సిమం నేను చాలా ఎక్కువగా కుట్టేది మోడల్సే, నాకు ఇది అలవాటు అనమాట. స్టిచ్చింగ్లోనే నేను ఆమ్ రౌండ్ తీసుకుంటాను. స్టిచ్చింగ్లోనే నాకు ఫస్ట్ ఎంత హైట్ కావాలనేది తీసుకుంటాను. తర్వాత మిగతాది మొత్తం ప్రాసెస్ మొత్తం నేను స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడే చేస్తుంటాను. అందుకు కొంచెం నాకు టైం కూడా ఎక్కువ, స్టిచ్చింగ్కి టైం ఎక్కువ పడుద్ది. కటింగ్కి 5 మినిట్స్ 6 మినిట్స్లో నేను కటింగ్ చేసేస్తాను ఒక బ్లౌజ్. కానీ ఇది స్టిచ్చింగ్కి వచ్చేసరికి నాకు కొంచెం లెంత్ తీసుకుంటుంది అనమాట. ఎందుకంటే కొలతను బట్టి కరెక్ట్గా రావాలని నేను కొంచెం ఎక్స్ట్రా తీసుకొని హ్యాండ్స్ అనేవి మోడల్స్ కాబట్టి ఎక్స్ట్రా తీసుకుని చేస్తాను. మీరు అలా చేసుకుంటే హ్యాండ్ బాగా వస్తుంది. ఇప్పుడు సింగిల్ పాదంతో పని లేకుండా మీరు డబుల్ పాదంతో అంటే మిషన్కి వచ్చే పాదం ఉంటుంది కదా, అదే పాదంతో మీరు ఎలా పైపింగ్ వేసుకోవాలి అనేది ఇప్పుడు చూపిస్తున్నానండి. నేనైతే ఈ శారీలో పీసు బ్లూ కలరు ఉంది, కానీ ఈ బ్లూ కలర్ వేస్తే ఈ కలరు కొద్దిగా లైట్గా ఉంది. దీనికి ఇదే కలరు శారీలో క్లాత్ వేస్తే అంటే మనం థ్రెడ్ పెట్టేటప్పుడు కొంచెం పల్చగా కనిపిస్తుంది. అందుకు అలా కనిపించడం వల్ల హై లుక్ అనేది రాదు. అందుకని నేను సిల్వరు టిష్యూని తీసుకొని క్లాత్ని తీసుకొని క్రాస్ పీసులు కట్ చేసుకొని నేను ఇలా జాయింట్ చేసుకున్నాను. జాయింట్ చేసుకొని థ్రెడ్ పైపింగ్ వేస్తున్నానండి. ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే నేను సింగిల్ పాదం లేకుండా చూడండి వేస్తున్నాను.
వీడియోలో చూపించినట్టు అలా మీరు థ్రెడ్ పెట్టాక వేలుతో నొక్కాలి. మీరు అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుద్ది. వేలుతో నొక్కాక స్టిఫ్నెస్ అనేది వస్తుంది అనమాట. ఆ స్టిఫ్నెస్ వచ్చేటప్పుడు టక్కమని లాగుతుండాలి. ఇది పెద్ద మిషన్ కాబట్టి టక్కమని లాగనవసరం లేదు, ఆటోమేటిక్గా అది రన్ అవుతూ ఉంది. ఇదిగోండి, చిన్న చిన్న కట్స్ అనేవి మీరు పెట్టుకుంటే ఈ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుద్ది అనమాట. అదిగోండి, వీడియోలో చూపించినట్టు అలాగా తీసుకోవాలి. మీరు తీసుకునే పీసు 1 ఇంచ్ కంటే ఎక్కువ వెడల్పు తీసుకోవాలండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు ఏమైనా 1 ఇంచ్ కంటే తక్కువ తీసుకున్నారనుకోండి, ఆ పీసులు అనేవి ఆ సైడ్ ఎడ్జ్లో మడిపేస్తున్నాను కదా ఇప్పుడు, అవి అనేవి బయటకు వచ్చేసి గలీజ్గా కనిపిస్తాయి అన్నమాట. అలా కనిపించకుండా నీట్గా ఉండేలాగా మీరు కొంచెం ఎక్స్ట్రా పీస్ని, ఎక్కువ అవసరం లేదు, ఒక పావు ఇంచు పీస్ని మీరు తీసుకున్నట్లయితే ఇలా మడిపేసేటప్పుడు ఇబ్బంది లేకుండా నీట్ ఫినిషింగ్గా వస్తుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. అదిగోండి, అలా నీట్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీటిని జాయింట్ చేస్తున్నాను. హ్యాండ్స్ నాకు ఇచ్చే మెజర్మెంట్ లెంత్ని బట్టి నేను సైడ్ కుట్లేస్తున్నానండి. మీరు ఎప్పుడైనా బ్లౌజ్ని మెజర్మెంట్స్కి తీసుకొని స్టిచ్ చేశారనుకోండి, ఆ అలవాటు అనేది ఒక పర్సన్ని చూస్తే మనం అంటే కొద్ది రోజులు మెజర్మెంట్ బ్లౌజులు కుట్టాక ఎలా అనిపిస్తుంది అంటే, ఈ పర్సన్కి ఈ సైజు అయితే సరిపోద్ది బ్లౌజ్ అనేది మనకి మైండ్లో క్యాప్చర్ అయిపోయి ఉంటుంది అన్నమాట. ఇలాంటి పర్సనాలిటీకి ఇలాగే స్టిచ్ చేస్తే సెట్ అవుద్ది అనేది కరెక్ట్గా మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే కొలతలతో, అంటే ఆది బ్లౌజ్ ఇస్తే నడుము ఇంత ఉంది, చెయ్యి ఇంత ఉంది, అలా ఎప్పుడు నేర్చుకున్నా సరే మనం పర్ఫెక్ట్గా చేయడం అనేది అంతగా రాదు.
మీరు బిగినర్స్ అయితే
ఇప్పుడు నుంచే మీరు స్టార్టింగ్ నుంచే మెజర్మెంట్స్, బాడీ మెజర్మెంట్స్తో నేర్చుకుంటే చాలా పర్ఫెక్ట్గా నేర్చుకోగలుగుతారండి. నేను అది ఎక్స్ట్రా కుట్టు వేసాను అనమాట, లూజ్ కుట్టు, దాన్ని విప్పుతున్నాను. మనం ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి. అదిగోండి ఎంత బాగుంది చూసారా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you.